నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎక్కడైతే సహాయక చర్యలు కావాలో అక్కడ ఏమాత్రం ఆలోచించకుండా మేముంటాం అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రతిసారి నిరూపిస్తూనే వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా నిరూపించింది. చమేలి జిల్లాలో మనందరికీ తెలుసు, తరాలిలో మొన్న రాత్రి వరద చాలా పెద్ద ఎత్తున వచ్చింది. దాంతో అక్కడ సహాయక చర్యలు మరింత ముమ్మరం చేయాల్సిన అవసరం వచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అందుకోసం సంఘ Uttaranchal divine disaster suffering assistance కమిటీని ఏర్పాటు చేసింది. దీని ద్వారా తరాలిలోని విపత్తు బాధితుల కోసం 2 ట్రక్కుల రేషన్ కిట్లు, ఇతర సామాగ్రిని బాధితులకు పంపింది. ఈ వాహనాలను ప్రాంత ప్రచారక్ డాక్టర్ శైలేంద్రజీ, మేయర్ శంభు పాశ్వాన్ సమక్షంలో రిషికేష్ నుంచి పంపించారు. ఈ సహాయ సామాగ్రిని సమాజంలోని వివిధ వర్గాలకు స్వచ్ఛందంగా అందించారు. అంటే ఆపదలో ఉన్నారు, వీళ్ళకు తినడానికి తిండి కావాలి, ఏమంటారు, నిత్యావసరాలు కావాలి. ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కులాన్ని చూడలే, మతాన్ని చూడలే. కొంతమంది పన్ని కట్టుకొని హిందువుల కోసమే ఇది ఏర్పడ్డది, హిందువుల కోసమే చేస్తుంది, బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలిపిందని ఒక ఆమె చెప్తుంది. అసలు ఆమెకు బుర్రుందో లేదో నాకు అర్థం కాలేదు. బ్రిటిష్ వాళ్ళు క్రిస్టియన్కి, మరి వాళ్ళతో హిందువుల కోసం పనిచేసే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎలా కలిసి పనిచేస్తుందని చెప్తుందో, పిచ్చోళ్ళు జనాలు అనుకుందో నాకు అర్థం కాలేదు. ఇక్కడ కూడా అంతే. ఎందుకు చెప్తున్నాను ఈ విషయాన్ని అంటే, సహాయం కోరుకునే మనిషి కష్టాన్నే చూడాలి తప్ప కులాన్ని మతాన్ని కాదు అనేది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పాటించే మొదటి నియమం. ఆ విషయాన్ని కూడా మర్చిపోయి కొందరు ఇక మాకు కూడా ఉంది కదా సోషల్ మీడియా, మేము ఏమొచ్చినా మాట్లాడొచ్చు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్లకు ఈ సంఘటన రియలైజ్ కావాలి. స్వయం సేవకులు ఇతర ప్రాంతాల నుండి కూడా సహాయ సామాగ్రిని సేకరిస్తున్నారని ఉత్తరాంచల్ డివైన్ డిజాస్టర్ పీడిత్ అనే సహాయత సమితి ద్వారా ధరాలి, తరాలి, హర్షిల్ ఇతర విపత్తు ప్రభావిత ప్రాంతాలకు పంపుతున్నామని డాక్టర్ శైలేంద్ర తెలిపారు. ఇప్పటి వరకు 10 ట్రక్కుల లోడ్ల సామాగ్రిని పంపారు. రేషన్తో పాటు మందులు, ప్లాస్టిక్ షీట్లు, దుప్పట్లు, బట్టలు, కొత్త షీట్లు మొదలైనవి కూడా పంపుతున్నామని ఆయన చెప్పారు. విపత్తు ప్రభావిత ప్రాంతాల్లో సంఘ స్వయం సేవకులు పరిపాలనా సమన్వయంతో అవసరమైన వారికి ఈ సహాయం అందిస్తున్నారు. రాత్రి సమయంలో సంభవించిన మేఘావృతం కారణంగా తరాలిలోని సరస్వతి శిశు మందిర్ కూడా దెబ్బతిన్నదని, ఇతర భవనాలు కూడా దెబ్బతిన్నాయని డాక్టర్ శైలేంద్ర అన్నారు. సర్వే బృందం నష్టాన్ని అంచనా వేస్తుందని, జిల్లా యంత్రాంగం నుండి అవసరమైన వస్తువుల జాబితాను కూడా కోరినట్లు ఆయన తెలియజేశారు. దానిని సిద్ధం చేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని వారు చెప్పారు. నిస్వార్థంతో ఏ మాత్రం కూడా లాభాపేక్ష లేకుండా పనిచేసే గొప్ప సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని మరొకసారి నిరూపించారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. ప్రతిరోజు చెప్తున్నాను. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే.
సో ప్లీజ్ ఆఫీస్ కూడా త్వరలో తీసుకోవాలి అనుకుంటున్నాం. అది మన కళ, మీ అందరికీ తెలిసిందే. ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటున్నా. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. లేదా వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. దాంతోపాటు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. వాటి ద్వారా అయినా సరే ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వచ్చు. జై హింద్, జై భారత్.